ఈ ప్రపంచానికి కావలసిన వస్తువులన్నీ తయారు చేసి మనం చేసిన శ్రమకి ప్రతిఫలం అడిగాం. ఆ ప్రతిఫలం కూడా దక్కకపోతే కన్నీళ్లు కార్చుకుంటా కోపాన్ని పంటికి దాన్ని అదిమి పట్టుకొని ఇంటికి తిరిగిపోయాము తప్ప ఎవరిని బెదిరించి అడిగిన చరిత్ర మనకు లేదు. పోరాట చరిత్ర ఉన్నది, ఆరాటపడిన చరిత్ర ఉన్నది, చచ్చిన కూడా ఆత్మగౌరవాన్ని కాపాడుకున్న చరిత్ర ఉన్నది. చచ్చిన పశువులను తీసుకెళ్లి బయటపడేసి వాటి చర్మాన్ని వలిసి ఈ మనిషి కాళ్ళకు చెప్పులు కుట్టిన చరిత్ర ఉన్నది. గుర్రం జాషువా ఒక సందర్భంలో రాశాడు, నీ పాదము కందకుండగా, నీ పాదము కందకుండగా చెప్పులు కుట్టి జీవనము చేయు నిరాకరింపలేదన్నాడు అప్పు అడ్డసు నీ భారతావని మాదిగవాడి సేవకు అని రాశాడు గుర్రం జాషువా. ఈ దేశం మొత్తం అప్పు పడ్డది. అట్లాంటి అప్పు పడ్డ సందర్భంలో ఒక సామాజిక న్యాయమైన డిమాండ్ సమాజం ముందుకొచ్చింది. సమాజం ముందుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మనకు సపోర్ట్ చేశారు. ఇవాళ వేదిక మీద వేముల వీరేశం గారు ఇంతమందిని చెప్పారు మీకు. పద్మశాలి సంఘం వచ్చింది, యాదవుల సంఘం వచ్చింది, ముదిరాజుల సంఘం వచ్చింది, ఇన్ని రకాల సంఘాల వాళ్ళు వచ్చి మనకు సంఘీభావం చెప్పారు. న్యాయం ఉంది కనుక సంఘీభావం చెప్పారు. మన వైపు అన్యాయం ఎన్నడూ లేదు. అన్యాయంగా ఎన్నడూ అగ్రగణ్యం చేసి ఒకరిని లాక్కోవాలని భావించలేదు. ఆ సామాజిక న్యాయం కోసం ఎందరో తమ రక్త తర్పణ చేశారు, పోరాటం చేశారు. ఇదో ఇక్కడ వేదిక మీద మోత్కుపల్లి నరసింహ గారు ఉన్నారు. వారు మంత్రిగా ఉన్న, వారు ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో మీకు ఒక్క సంఘటన గుర్తు చేస్తా. 23 ఏప్రిల్ 1998, 23 ఏప్రిల్ 1998 ఆ తారీఖు నాడు మన ఆడబిడ్డలు అసెంబ్లీ మీదకి వెళ్ళారు. మంద కృష్ణ నాయకత్వంలో జరుగుతున్న ఉద్యమంలో అసెంబ్లీ మీదకి వెళ్ళారు. కరపత్రాలు తీసుకెళ్లి అసెంబ్లీ లాబీలో కూర్చొని మొత్తం ఎమ్మెల్యేల మీద వెదజల్లారు. వెదజల్లి కిందికి వచ్చి ఎమ్మెల్యేలందరికీ పంచి ఆ అసెంబ్లీ మొత్తం దిగ్బంధం చేద్దామని అనుకుంటే అందులో ఈ నల్గొండ జిల్లాకు సంబంధించిన మేరీ మాదిగక్క ఉన్నది. అందులో ఒకప్పుడు ఎమ్మెల్యేగా పనిచేసిన ఒడియ శోభక్క ఉన్నది. ఇద్దరు స్త్రీలు అసెంబ్లీ ముట్టడించారు. వారి నాయకత్వంలో ఒక 8 మంది స్త్రీలు లోపలికి వెళ్తే ఆ స్త్రీలను పట్టుకొని బట్టలు చిరిగిపోయేటట్లు పోలీసులు కొడితే ఈ నరసింహులు గారు ఎమ్మెల్యేగా ఈ నరసింహులు గారు ఏం జరుగుతున్నదా ఈ సభలో? 293 మంది ఎమ్మెల్యేలు కూర్చొని చూస్తున్నారా? మీ కాళ్లకు చెప్పులు కుట్టించిన మా బిడ్డలను బట్టలు చిరిగిపోయేటట్లు కొడుతుంటే మీరు మౌనంగా ఉంటారా? ఇదేమిటి అసెంబ్లీ, ఇది కౌరవ సభనా అని ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి నిలదీశారు. ఆయన నిలదీశారు. ఆయనతో పాటు ఆనాడు క్యాబినెట్ లో ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు, మోత్పల్లి గారు, వీళ్ళందరూ కృషి చేయటం.
మూలంగా 1999లో వర్గీకరణ చట్టం ప్రారంభమై ఒరిగిపోయారు, తమ ప్రాణాలను బలిచ్చారు. ఎవరి కోసం? ఇట్లాంటి నవంబర్ నెలలో చల్లని చలిలో ఆ 1998లోనే నిజాం కాలేజీ గ్రౌండ్ నిండా 2 లక్షల మంది ప్రజలు మాదిగ బిడ్డలు సంకలో పిల్లలు ఎత్తుకొని వచ్చారు, చేతిలో కట్టబెట్టుకొని ముసలి వాళ్ళు వచ్చారు. ఎంతమంది వచ్చి ఆ జగ్జీవన్ రావు విగ్రహం దగ్గర మందకృష్ణ సభ మొత్తం అయిపోయిన తర్వాత ఒక పిలిపిచ్చాడు. ఆ పిలుపు ఏమిటంటే, అసెంబ్లీలో చట్టం అయ్యే వరకు ఇక్కడ నుంచి ఒక్కరు కూడా కదలొద్దంటే అక్కడ 1,00,000 మంది మిగిలిపోయారు. 1,00,000 మంది ఆ సభలో అక్కడ కూర్చున్నారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ 1,00,000 మందితో బాబు జగ్జీవన్ విగ్రహం దగ్గర చల్లని చలిలో, ఎముకలు కొరికే చలిలో ఆనాడు ఉద్యమం జరిగింది. అప్పుడు నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని నిజాం కాలేజీలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు మన తల్లిదండ్రులు పోరాటం చేశారు. పోరాటం చేసి ఒక హక్కు సాధించారు. సామాజిక న్యాయం కోసం హక్కును సాధించి పెడితే ఆ హక్కును సుప్రీంకోర్టుకు వెళ్ళి కొట్టేశారు. న్యాయ అన్యాయాల జోలికి వెళ్ళటం లేదు. ఆ రోజు మీరు సుప్రీంకోర్టుకు వెళ్ళి కొట్టేయించింది అది మీకు న్యాయం అయితే, అదే సుప్రీంకోర్టు తీర్పును 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు 7 మంది జడ్జీలు, 6 మంది జడ్జీలు ఆ తీర్పును కొట్టేశారు. అది మీకు న్యాయమైతే ఇది మాకు న్యాయం గనక, ఆ రోజు 5 మంది కొట్టేస్తే ఇవాళ 6 మంది కొట్టేశారు గనక మీకన్నా ఎక్కువ సపోర్టు మాకున్నది. అది 5 మంది న్యాయాలైతే ఇది రాజ్యాంగ ధర్మాసనం. కనుక ఇవాళ జరిగిన ఈ పోరాటంలో ఒక తీర్పు ముందుకు వస్తే ఆ తీర్పును చూసి ఓర్చుకోలేని ఒక పరిస్థితి ఉన్నది. మిత్రులారా, మనం ఎవరికి వ్యతిరేకం కాదు. చుక్క రామనరసయ్య చెప్పినట్లు, ఏపూరి సోమన్న చెప్పినట్లు మనం ఎవరికి వ్యతిరేకం కాదు. వాళ్ళు మన అన్నలే, మనకు వాళ్ళ పట్ల గౌరవం ఉన్నది. ఈ తెలుగుదేశం మీద, తెలుగు నేల మీద కారంచెరువు గ్రామంలో నీళ్లు తాగిన నీళ్ల కోసం, నీటి చెరువు కోసం కమ్మ వాళ్ళు వచ్చి మాదిగ పల్లె మీద దాడి చేసి మాదిగలను చంపేస్తే ఆ ఉద్యమానికి నాయకత్వం వహించింది మాలలే. మీ పట్ల మా గౌరవం ఉన్నది. మా మీద దాడి చేసినప్పుడు, మమ్మల్ని చంపినప్పుడు ఆ నెత్తురి ముద్దల్ని చేతిలో పట్టుకొని, ఆ నెత్తురు ముద్దల్ని బట్టలు కట్టుకొని దేశమంతా తిరిగి కత్తి పద్మారావు గారు, బొజ్జ తారకం గారు మీరు నాయకత్వం వహించారు. మీరు మాల కులానికి సంబంధించిన, మీరు మా కోసం నిలబడ్డారు. మీ పట్ల మా గౌరవం ఉన్నది. ఆ గౌరవాన్ని ప్రకటిస్తున్నాం. ఆ తర్వాత చుండూరు కారంచేడు సంఘటన జరిగింది. కారంచేడు సంఘటనలో 7 మంది మాదిగలు మాలలు చనిపోతే ఒక మాదిగ మొత్తం కలిపి 8 మంది చనిపోయినప్పుడు వాళ్ళే నాయకత్వం వహించాడు. అప్పటి వరకు మందకృష్ణన్న ఆ పీపుల్స్ వార్ పార్టీలో ఉన్నారు. కనుక మీరు దళిత ఉద్యమానికి నాయకత్వం వహించారు, మీ పట్ల మా గౌరవం ఉన్నది, ఆ గౌరవాన్ని ప్రకటిస్తున్నాం. దానితో పాటు 94లో ఒక పోరాటం జరిగితే, ఒక ఉద్యమం ప్రారంభమైతే, ఆ ఉద్యమం ముందుకు వచ్చినప్పుడు ఆ ఉద్యమం ఒక ప్రశ్న వేసింది. ఒంగోలులో సభ జరిగితే ఆ సభ మీదకి ఒక పిల్లవాడు వెళ్ళి, ఒక యువకుడు, ఎంఆర్పిఎస్ యువకుడు వెళ్ళి ఒక కరపత్రం ఇచ్చాడు. ఆ వేదిక మీద గద్దరన్న నిలబడి ఉన్నారు. గద్దరన్న చేతికి కరపత్రం ఇచ్చాడు. ఆ కరపత్రంలో ఏముందంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఎక్కువ ఉద్యోగాలు పొందారు, మాదిగలు ఉద్యోగాలు రాలేదు కనుక 15% రిజర్వేషన్ ఏబీసీలుగా వర్గీకరణ చేసి మాకు సామాజిక న్యాయం చెందాలి, సామాజిక న్యాయం రావాలని ఆ కరపత్రంలో ఉంటే, ఆ కరపత్రాన్ని చూసిన గద్దరన్న ఆ వేదిక మీద నుంచి ఇన్నాళ్లకు నా తమ్ముడు ఒక ప్రశ్న వేశారు, నా తమ్ముడు వేసిన ప్రశ్నకి నేను మద్దతు తెలియజేస్తున్నానని చెప్పి గద్దరన్న వర్గీకరణ ఉద్యమానికి మద్దతు ప్రకటించాడని చరిత్రలో ఒక సాక్ష్యంగా ఉన్నది. గద్దరన్న పట్ల గౌరవం ఉన్నది మాకు, కత్తి పద్మారావు గారి పట్ల గౌరవం ఉన్నది, వచ్చే తారకం గారి పట్ల గౌరవం ఉన్నది, శివసాగర్ గారి పట్ల, సత్యమూర్తి గారి పట్ల గౌరవం ఉన్నది. ఆ గౌరవంతో ఆనాడు వాళ్ళు వర్గీకరణ ఉద్యమానికి సపోర్ట్ చేశారు కనుక ఈనాటి వరకు ఉద్యమం నడిచింది. మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళు చనిపోయారు? ఆనాడు ఉద్యమానికి సపోర్ట్ చేసిన వాళ్ళు చనిపోయారు కొందరు. ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? వర్గీకరణ ఉద్యమం అంటే కేవలం మాల మాదిగలకు సంబంధించిన ఉద్యమం మాత్రమే కాదు, ఇది ఒక సామాజిక న్యాయంతో కూడుకున్న ఉద్యమం. మేము మొదటి నుంచి చెప్తున్నాం, మాలలు 70% ఉపయోగించుకున్నారు రిజర్వేషన్, మాదిగలు 30% ఉపయోగించుకున్నారు, 100% అయిపోయింది. 15% రిజర్వేషన్, మాలలు 70 అయితే మాదిగలు 30. కానీ నా బాధల్లో ఏమిటంటే, లేదా ఎంఆర్పిఎస్ బాధల్లో ఏమిటంటే, ఇప్పటి వరకు ఉస్మానియా యూనివర్సిటీలోకి చదువుకోవడానికి రానటువంటి దక్కని వాళ్ళకు చదువు ఎట్లా రావాలి, చిందు వాళ్ళకి చదువు ఎట్లా రావాలి, మాస్టర్ వాళ్ళకి చదువు ఎట్లా రావాలి, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ఎప్పుడు కావాలి, వాళ్ళు గ్రూప్ 1 ఆఫీసర్లు ఎప్పుడు కావాలి, వాళ్ళు యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఎప్పుడు కావాలి, వాళ్ళు ఉద్యోగాలకు ఎప్పుడు రావాలి? ఇది ప్రశ్న. బ్యాగులైనా, సింధులైనా, బుడగ జంగాలైనా, గట్టలైనా వీళ్ళందరికీ వర్గీకరణ జరిగినప్పుడే ఫలితం వస్తుంది. ఇది సామాజిక న్యాయం. వాళ్ళు మాట్లాడుతున్నారు కొందరు ఈ మధ్య కాలంలో వర్గీకరణ రాజ్యాంగానికి వ్యతిరేకమట. రాజ్యాంగం ఏం చెప్పింది? రాజ్యాంగంలో మొదటి పేజీలో we the people of India మొదలవుతుంది. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద, సర్వసత్తాక సార్వభౌమ లౌకిక గణతంత్ర రాజ్యంగా గుర్తిస్తున్నాము అని ఉంటుంది. అవకాశాల సమానత్వం, అధికారుల సమానత్వం, సంపదల సమానత్వం, ఉద్యోగాల సమానత్వం, సామాజిక సమానత్వం అని భారత రాజ్యాంగం.
ప్రియాంబుల్ చెప్తుంది. ఆ ప్రియాంబుల్ని మన సుప్రీంకోర్టు ప్రస్తావన చేసింది. 341 ఆర్టికల్ వర్గీకరణకు వ్యతిరేకం కాదు. 341 ఆర్టికల్ చెప్పి వర్గీకరణ వ్యతిరేకం అని చెప్తున్నారు వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో 341 ఆర్టికల్ వర్గీకరణ గురించి ప్రస్తావన చేయలేదు. అది ఏమన్నదంటే, ఎప్పుడైనా ఎవరైనా పార్లమెంటులోనైనా ఇంకెవరైనా మెజార్టీ ఉందని చెప్పి, లేకపోతే ఆధిపత్యం ఉందని చెప్పి ప్రభావం వేసి ఒక కులాన్ని ఎస్సీలలో చేర్చాలన్నా, ఒక కులాన్ని ఎస్సీ నుంచి తీసివేయాలన్నా ఆ జాబితాలో ఇంక్లూడింగ్ అండ్ ఎక్స్క్లూజివ్ అనేటటువంటి ఒక మాట ఉన్నది. 341 ఆ మాట చెప్తుంది తప్ప వర్గీకరణ చెయ్యాలని కానీ వర్గీకరణ చేయకూడదని కానీ 341 ఆర్టికల్ ఏ ఎన్నడూ చెప్పలే, ఇక్కడ ప్రస్తావించలే. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు. వర్గీకరణ తీర్పును రాజ్యాంగాన్ని మొత్తం పరిశీలించిన తర్వాత, అనేక నివేదికలు చూసిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మాల మాదిగలు ఒకటిగా లేరు. రాష్ట్రాల్లోనే కాదు మిత్రులారా, 1927 సంగతి చెప్తున్నా. 1927లో సైమన్ కమిషన్ వచ్చింది ఇండియాకి. సైమన్ కమిషన్ ఇండియాకి వచ్చినప్పుడు ఆ సైమన్ అనే వ్యక్తి అంబేద్కర్ ఒక మాట అడిగారు, మిస్టర్ అంబేద్కర్, నీవు ఎస్సీలందరినీ ఒక జాబితా చేయమని అడుగుతున్నావు కదా, కానీ నేను విన్నది ఏమిటంటే ఎస్సీలందరూ ఒకటి కాదు అని విన్నాను, ఎస్సీలలో కూడా అన్టచబిలిటీ ఉంది అని విన్నాను, ఇది నిజమేనా అని అంబేద్కర్ అడిగాడు సైమన్. అప్పుడు అంబేద్కర్ ఏం సమాధానం చెప్పారంటే, మిస్టర్ సైమన్, భారతదేశంలో నిత్యమెట్ట కుల వ్యవస్థలో, బ్రాహ్మణ్య కుల వ్యవస్థలో అన్ని కులాల మధ్య అంతరాలు ఉన్నాయి. ఆ విధంగానే మాలలకి మాదిగలకి అంతరాలు ఉన్నాయి, మాదిగలకి దక్కలకి అంతరాలు ఉన్నాయి. ఈ అంతరాలు అనేవి కింది నుంచి పై వరకు నిర్మాణమై ఉన్నాయి. అయితే మేము మొత్తం సమాజంతో అంతరాల వాళ్ళు ఉన్నాం కనుక మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఒక జాబితాలో పెట్టండి, అప్పుడు మేము అభివృద్ధి కాగలుగుతామని ఆనాడు అంబేద్కర్ సైమన్ చెప్పాడు. స్వయంగా అంబేద్కరే ఎస్సీలందరూ ఒకటి కాదు అన్నాడు. ఈ రోజు సుప్రీంకోర్టు కూడా ఎస్సీలందరూ ఒకటి కాదు అన్నది. అందుకోసమే.